నిరంజన్ రెడ్డి ఆదేశం మేరకు 12వ వార్డులో ముఖ్య కార్యకర్తల సమావేశం పట్టణ పార్టీ అధ్యక్షులు పలుస రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో మాజీ ఎంపీటీసీ విజయలక్ష్మి స్వగృహంలో జరిగింది. ఇట్టి సమావేశంలో గట్టు యాదవ్, జిల్లా అధికారి ప్రతినిధి వాకిటి శ్రీధర్, మార్క్ఫెడ్ డైరెక్టర్ విజయ్ కుమార్, జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ కలిసి మాట్లాడారు.
రానున్న స్థానిక ఎన్నికల సందర్భంగా ఇటు భారత రాష్ట్ర సమితి కార్యకర్తలను, నాయకులను, అటు ప్రజలను సంసిద్ధం చేయడానికి మాన్య మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆదేశం మేరకు వనపర్తి మున్సిపల్ పరిధిలోని అన్ని వార్డుల పర్యటనలో భాగంగా ఈరోజు రాజనగరం గ్రామానికి 12వ వార్డుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పట్టణ పార్టీ అధ్యక్షులు రమేష్ గౌడ్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్ గారు, జిల్లా మీడియా ఇన్ఛార్జ్ అశోక్ గారు, నా సహచర కౌన్సిలర్లు, రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్ తమ్ముడు విజయ్ గారు, రాజనగరం ప్రెసిడెంట్ ఆంజనేయులు గారు, మరి అదేవిధంగా బుచ్చన్న, పరంజ్యోతి, బండారు కృష్ణ, ఇమ్రాన్, మురళీసాగర్, సత్యనారాయణ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు, గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలందరికీ కూడా కళ్ళబొల్లి మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి అనేక పథకాలను ఇస్తామని 420 బూటకపు హామీలను ఇచ్చి ప్రజలను నయవంచన చేసి మోసం చేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ తీరా అధికారం వచ్చినాక వాళ్ళు ప్రకటన చేసిన పథకాలను పక్కన పెడితే కేసీఆర్ గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను అన్నింటినీ కూడా తుంగలో దొక్కి, రైతు బంధు ఎగ్గొట్టి, రైతు బీమా ఎగ్గొట్టి, అదేవిధంగా రుణమాఫీ ఒక 20-30% చేసి మేము పూర్తిగా ఇచ్చామని చెప్పేసి నిన్న ముఖ్యమంత్రి గారు అనడం కూడా మనం అందరం చూసినాం. అంటే ఒక అబద్ధాన్ని మళ్లీ మళ్లీ చెప్పడం ద్వారా ప్రజలు భ్రమపడతారనే ఒక ఉద్దేశంతోన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గ్రహించాలి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఏ గ్రామంలో కూడా 40% దాటి రుణమాఫీ కాలేదు. కానీ నా ముఖ్యమంత్రి గారు మేము 100% రుణమాఫీ చేస్తామని మళ్ళీ ఒకసారి మాయమాటలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నా. ప్రజలు మేల్కొనాలి. ఎందుకంటే ప్రభుత్వం నడిపేవాడు ఎంత ఉంటే అంతే చెప్పాలి, ఎంత ఉంటే అంతే ఇస్తా అని చెప్పాలి. మాయమాటలు చెప్పి, అబద్ధం చెప్పి ప్రభుత్వం నడిపేవాడే అబద్ధాలు చెప్తే సామాన్యమైనటువంటి ప్రజల పరిస్థితి ఏందనేది కూడా మనం ఆలోచన చేయాలి. ఆ రకంగా ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా ఇల్లు తిరిగి గ్రామ గ్రామాన, వార్డు వార్డులలో కూడా ప్రజలను చైతన్యవంతం చేసి మోసం చేసిన కాంగ్రెస్ ను గద్దె దిగే వరకు మనం పోరాడాలని చెప్పేసి తెలియజేస్తూ, రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ఈ రాజనగరం చాలా బలమైనంగా ఉంది. ఈ పార్టీ గతంలో కూడా భారీ మెజారిటీతో గెలుచుకున్నాం. వ్యక్తి ఎక్కడ పోయినా పార్టీ అనేది సమూలంగా అట్లే ఉంది కాబట్టి మళ్ళీ మీ పూర్వవైభవాన్ని చాటి రాజానగరం 12వ వార్డులో టీఆర్ఎస్ జెండా ఎగరేస్తారని, ఆ రకంగా మీరు ఈ రోజు నుంచే కార్యాచరణ తీసుకోవాలని మీ అందరికి పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ.